ఈరోజు నందిపేట మండల కేంద్రంలో మా పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ఉప ముఖ్యమంత్రి మల్లుభట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మా బీసీ సంక్షేమ సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి ప్రభా పొన్నం ప్రభాకర్ గౌడ్ గౌడ్ గారు, అదేవిధంగా బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సార్ గారు, మా ప్రియతమ నాయకులు ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జు వినయ్ కుమార్ రెడ్డి గారు చిత్రపటాలకు పాలాభిషేకం పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ రోజు నందిపేట్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు మా యొక్క అగ్రనాయకులు, మా యొక్క తెలంగాణకు తెలంగాణ పులిబిడ్డలు వీళ్ళంతా వీళ్ళందరికీ మేము పాలాభిషేకం చేసి వారికి ఈరోజు వారి కీర్తిని ఘనంగా తెలంగాణ ప్రజలకు చాటి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు తెలంగాణలో గత కొన్ని సంవత్సరాలుగా బీసీ కుల గణన జరగడం లేదు. ఆ కుల గణన బిల్లును ఈ రోజు ఏకపక్షంగా మొన్న అసెంబ్లీలో తీర్మానం చేసినందుకు గాను బీసీ కులస్తులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలంతా ఈ రోజు ఏకమై వారి చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇదే విధంగా మేము తెలంగాణ ప్రజలకు చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఆ బడుగు బలహీన వర్గాలకు అందరికి కూడా న్యాయం జరుగుతుందని చెప్పేసి ఇది ఒక సూచిక లాంటిదని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క కులగణన ఆమో బిల్లు ఆమోదం ద్వారా స్థానిక సంస్థల్లో కానీ, ఇంకా వేరే పిఎస్సిఎస్ లో కానీ, ఇంకా వేరే వేరే అక్కడక్కడ కొన్ని కొన్ని ఇంట్లలో మనకు అవకాశాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ యొక్క కులగణన ద్వారా బీసీలకు కానీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు కానీ అందరికి కూడా న్యాయం జరుగుతుందని తెలియజేస్తూ ఈ బిల్లుని ఆమోదం తెలిపినందుకు నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక అభినందన తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీసీ నాయకులందరికీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరికీ కూడా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై హింద్, జై కాంగ్రెస్. జై.